tampa లో జరిగిన N A T S two thousand twenty five వేడుకలో ఐకాన్ స్టార్ allu arjun సందడి చేశారు. ఆయన రాకతో అదొక చరిత్రలా మారిపోయింది. allu arjun రాకతో ఖండాలు, భాషలు, సంస్కృతులలో సరిహద్దుల్ని దాటుతూ ఈ కార్యక్రమం ప్రపంచవ్యాప్తమైపోయింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది తెలుగు ప్రజలకు allu arjun కేవలం ఒక స్టార్ కాదు, ప్రతి కుటుంబంలోని ఒక వ్యక్తి, తెలుగువారి గుర్తింపు, తెలుగువారి గర్వం. N A T S two thousand twenty five కేవలం ఒక సాధారణ కార్యక్రమం కాదు, ఇదొక ఎమోషనల్ ఈవెంట్గా సాగింది. తెలుగువారి ప్రైడ్గా ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సరిహద్దులకు మించి విస్తరించి ఉన్న తెలుగు సమాజాన్ని ఎలా ఏకం చేసిందో tampa చూసింది. ఇది ప్రపంచ వేదికపై తెలుగు వారికి గర్వకారణం. ప్రపంచవ్యాప్తంగా అత్యంత గుర్తింపు పొందిన, ప్రేమించబడే, అనుసరించే తెలుగు నటుడు allu arjun అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఆయనకు విశ్వవ్యాప్తంగా ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన విజయానికి చిహ్నంగా, తెలుగు గుర్తింపునకు ఒక వెలుగుగా, ప్రపంచవ్యాప్తంగా తెలుగు గౌరవానికి నిజమైన చిరునామాగా మారారు. విదేశాల్లో నివసించే తెలుగు కుటుంబాలకు ఎన్ఏటిఎస్లో allu arjunను చూడడం అంటే ఒక యాక్టర్ని కలవడం కాదు, వారి మూలాలు, వారి భాష, వారి సంస్కృతితో తిరిగి కనెక్ట్ అవ్వడంతో సమానం. జీవితం వారిని ఎక్కడికి తీసుకెళ్లినా తమ హృదయాలలో తెలుగు స్మృతిని కలిగి ఉంటారని గుర్తు చేసిన క్షణం ఇది. ఈ సందర్భంగా ఇండియన్స్ ఎక్కడున్నా తగ్గేదేలే, అందులో తెలుగు వాళ్ళైతే అస్సలు తగ్గేదేలే. తెలుగోళ్ళంటే ఫైర్ అనుకుంటున్నారా, వైల్డ్ ఫైర్ అని డైలాగ్ చెప్పారు. ఇక చివర్లో యాంకర్ శ్రీముఖిని ఉద్దేశిస్తూ మీ యాంకరింగ్ మాత్రం రప్పా రప్పా అని పొగిడేశారు.